యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆపదకాలమందు ఆదుకునే దేవుడు, కష్టానష్టములందు కనికరించే దేవుడు. యేసయ్యా, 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 యేసయ్యా. నా కోట నీవే, నా దాగుచోటు నీవే, నా ఉన్నత దుర్గము నీవే, నా యేసయ్యా. నా కొండ కోట నీవే, నా దాగుచోటు నీవే, నా ఉన్నత దుర్గము నీవే, నా యేసయ్యా. నా కొండ కోట నీవే, నా దాగుచోటు నీవే, నా ఉన్నత దుర్గము నీవే, నా యేసయ్యా. రూతమ్మ గారు పెద్దలు వారు ముందుకు వచ్చి ఒక పాట పాడిన తర్వాత ప్రకాష్ పాట పాడడానికి సిద్ధంగా ఉండాలని మనం చేస్తున్నాం. తర్వాత సమూయేలు గారు ఉన్నారు, వారు కూడా పాటకు సిద్ధంగా ఉండాలని మనం చేస్తున్నాం. Praise the Lord.
ఈ పాట పాడి దేవుణ్ణి కనపరుచుకుందాం. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం భయ, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయ. మా నాయకుడవు, నా నాయకుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు, నా నాయకుడవు, నా నాయకుడవు, మా బోధకుడవు, మా చేయుతుడవు. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా. బలముగా ఈసే కాలేవలే మారుదయమలేకి రండి దేవా, బలముగా ఈసే కాలేవలే మారుదయమలేకి రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా. అగ్ని జ్వాలయంటే నాలుకవలే మా పెదవుల మీదకి రండి దేవా, అగ్ని జ్వాలయంటే నాలుకవలే మా పెదవుల మీదకి రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా. పోయబడిన అభిషేక తైలము వలె మా శిరసుల మీదకి రండి దేవా, పోయబడిన అభిషేక తైలము వలె మా శిరసుల మీదకి రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా. బలముగా ఈచే గాలి వలె మారుదయమలేకి రండి దేవా, గాలి వలె మారుదయమలేకి రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా. మా నాయకుడవు, మా నాయకుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు, మా నాయకుడవు, మా నాయకుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు. రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా. హల్లెలూయా.
సమయంలో మరొక పాట విందాం. ప్రైజీ వర్షి దయచేసి ముందుకొచ్చి ఒక పాట పాడి దేవుని మహిమపరచాలని మనం చేస్తున్నాం.
లోపల మొత్తం అయిపోయినట్టుంది.
తీసుకో, మైక్ తీసుకో. హల్లెలూయా. ఆత్మను మండించయ్యా, నాలో పౌరుషం పుట్టించయ్యా. ఆత్మను మండించయ్యా, పౌరుషం పుట్టించయ్యా. ఆత్మను మండించయ్యా, నాలో పౌరుషం పుట్టించయ్యా. మండించయ్యా, నాలో పౌరుషం పుట్టించయ్యా. అగ్ని వంటి నాలుకలు, ఆ జీవపు జ్వాలలు, అగ్ని వంటి నాలుకలు, ఆ ఉజ్జీవపు జ్వాలలు నాపై కుమ్మరించుము. ఆత్మవరముల క్రియ చేయుము, నాపై కుమ్మరించుము. ఆత్మవరముల క్రియ చేయుము. అగ్ని నన్ను తాకని, ఆ అగ్నిలోనే నడవని, అగ్ని నన్ను తాకని, ఆ అగ్నిలోనే నడవని, ఆత్మను మండించయా, నాలో పౌరుషం పుట్టించయా, ఆత్మను మండించయా, నాలో పౌరుషం పుట్టించయా. పెంతెకొస్తు శక్తిని, ఆ కల్వరి వశమును, పెంతెకొస్తు శక్తిని, ఆ కల్వరి వశమును నాపై కుమ్మరించుము. ఆత్మవరముల క్రియ చేయుము, నాపై కుమ్మరించుము. ఆత్మవరముల క్రియ చేయుము. అగ్ని నన్ను తాకని, ఆ అగ్నిలోనే నడవని, అగ్ని నన్ను తాకని, ఆ అగ్నిలోనే నడవని, ఆత్మను మండించయా, నాలో పౌరుషం పుట్టించయా, ఆత్మను మండించయా, నాలో పౌరుషం పుట్టించయా. అగ్ని నన్ను తాకని, ఆ అగ్నిలోనే నడవని, అగ్ని నన్ను తాకని, ఆ అగ్నిలోనే నడవని, ఆత్మను మండించయా, నాలో పౌరుషం పుట్టించయా, ఆత్మను మండించయా, నాలో పౌరుషం పుట్టించయా. హల్లెలూయా.
సమూయేలు తర్వాత దీనమ్మ గారు సిద్ధంగా ఉండాలి. తర్వాత హాసిని కూడా తర్వాత పాటకు సిద్ధంగా ఉండాలి. మనం చేస్తాం. పల్లవి రెండు చరణాలు మినిమం సాధ్యమైనంత వరకు పాడాలని మనం చేస్తున్నాం. ఇంకోసారి వద్దు.
Praise the Lord. నామమునకు స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసిబిడ్డ వలె, ఈ పాట పాడి దేవుని నామమును మహింపరచుకుందాం. హల్లెలూయా.
అయ్యా నీ కృపలో నన్ను మార్చుము, యేసయ్యా నీ పోలికగా నన్ను దిద్దుము. కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి వడిలో పసి బిడ్డవలే. కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి వడిలో పసి బిడ్డవలే. అయ్యా నీ కృపతో నన్ను మార్చుము, యేసయ్యా నీ పోలికగా నన్ను దిద్దుము. కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి వడిలో పసి బిడ్డవలే. నాలోని స్వయమును నలగగొట్టుము, నాలోని వంకరలు చక్కగా చేయుము. నీ పోలిక వచ్చే వరకు నా చేయి విడువకు, సారెపై నుండి తీసివేయకు. హల్లెలూయా.